ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే Surya24 News.
Rajavommangi society చైర్మన్గా, డైరెక్టర్గా ప్రమాణం స్వీకారం చేసినటువంటి ముగ్గురు సామాన్య వ్యక్తులకి ఈరోజు మన కూటమి ప్రభుత్వంలో ఇంత గొప్ప అవకాశం కల్పించడం అనేది చాలా ఆనందదాయకం. ఈ విషయం నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఈరోజు మనం ఎమ్మెల్యే అయిన 2 సంవత్సరాల లోపే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర కమిటీలలో డైరెక్టర్లుగా మన నియోజకవర్గం నుంచి ఇప్పటికే ముగ్గురు వ్యక్తులు ఈ యొక్క అవకాశాన్ని సాధించుకున్నటువంటి ఘనత మన రంపచోడవరం నియోజకవర్గానిది, మన చంద్రబాబు నాయుడు గారిదని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇండస్ట్రియల్కి సంబంధించినటువంటి డైరెక్టర్గా మన గొల్లపూడి పెద్దిరాజు గారికి అవకాశం దక్కింది. అదేవిధంగా ఎస్టీ కమిషన్ డైరెక్టర్గా గొర్లె సునీత గారికి కూడా అవకాశం దక్కింది. మైనారిటీ సెల్ నుంచి మారేడుమిల్లి మండలానికి చెందినటువంటి శుభాని గారికి రీసెంట్గా ఆయన కూడా డైరెక్టర్గా పదవి రావడం జరిగింది. ఇట్లాగా మీరు చూస్తే గతంలో ఎప్పుడైనా జరిగిందా ఇట్లాగా? లేదు. కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చినాక, మనం ఎమ్మెల్యే అయినాక సామాన్యులకు కూడా పార్టీలో ఉన్నతమైన స్థానాల్లో ఉంచడానికి చంద్రబాబు నాయుడు గారు ఇష్టపడతా ఉన్నారన్న దానికి నిదర్శనమే ఈ డైరెక్టర్ పదవి. దాంతోపాటు మన సొసైటీ కూడా కొన్ని నియమ నిబంధనల ప్రకారంగానే ఈ యొక్క చైర్మన్ కానీ డైరెక్టర్ పదవి కానీ ఇవ్వాలని మాకు రాష్ట్ర పార్టీ కార్యాలయం నుంచి మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాని ప్రకారంగా ఇప్పుడు ఎవరైతే చైర్మన్ గారు, డైరెక్టర్స్ ఉన్నారో వాళ్ళకి అవకాశం కల్పించడం జరిగింది. అందులో ప్రధానంగా వాళ్ళకి పట్టా కలిగి రైతులై ఉంటే కమ్యూనిటీ పరంగా అవకాశాలు కల్పించాలని మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాని ప్రకారం చేసాం. అయితే నేను ప్రధానంగా ఒకటే కోరుతా ఉన్నాను, గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి వ్యత్యాసం చూపించేలాగా మన పాలన ఉండాలన్నదే నా యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి చైర్మన్ గారికి నేను ఒకటి కోరుతా ఉన్నాను. గతంలో ఎలా జరిగిందో మీకు తెలుసు. మన రాజవొమ్మంగి మండలంలో చూస్తే నేను ఎమ్మెల్యే అవ్వకన్నా ముందు సంవత్సరం క్రితం మా ఆయన గారు పట్టా బుక్ ఉంటే ఆయనకి లోన్ కావాలని 1 లక్ష రూపాయలు రాస్తే అక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారు మాకు లోన్ రాయలేదు. సంవత్సరం తిప్పించారు. ఒక ఎస్టీ కులస్తులై ఉండి, ఒక పట్టా భూమి కలిగి ఉండి, సామాన్య రైతు కుటుంబానికి చెందినటువంటి ఒక వ్యక్తి ఎటువంటి లోను, అప్పు కానీ, బ్యాంకు రుణం కానీ, సొసైటీ రుణం కానీ లేని వ్యక్తి రుణం అడిగితే సంవత్సరం తిప్పించారు. కానీ మాకు ఆ 1,00,000 రూపాయల లోన్ కూడా రానటువంటి పరిస్థితి. ఎమ్మెల్యేగా అవ్వకముందు నేను నా కుటుంబం అలాంటి పరిస్థితులు పడ్డాం. కనుక చైర్మన్ గారు, డైరెక్టర్స్ వారు మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఇది సామాన్య ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వాలు ఇది సొసైటీని మనకి ఏర్పాటు చేయడం జరిగింది. కనుక సామాన్యులకు కూడా మనము రుణాలు ఇచ్చి ఆ రుణాలను తిరిగి వసూలు చేసుకోవడానికి కూడా మనం వెనకాడకూడదు. అంటే మరీ ముక్కుపిండి వసూలు చేయడం కాదు, కానీ వాళ్ళ పరిస్థితులు తగ్గట్టుగా వాళ్ళు కట్టగలరా లేరా, వాళ్ళకు ఉన్నటువంటి భూమి ప్రకారం వాళ్ళకి ఆదాయం ఎంత వస్తుంది, వాళ్ళకి ఎంత ఇస్తే మనం ఉపయోగకరంగా ఉంటుంది, ఇవన్నీ ఆలోచన చేసి రికార్డు పరంగా మీరు రిసిప్ట్ ఇచ్చి, ఒకవేళ రికవరీ చేసేటప్పుడు కూడా రిసిప్ట్ కూడా తీసుకొని అంత పద్ధతి ప్రకారంగా మనం చేస్తే రేపు పొద్దున్న సొసైటీలు అనేవి డెవలప్ చెందుతాయి. ఓన్లీ రుణాలు ఇవ్వడమే కాదు, ఎరువులు పంపిణీ చేసుకోవచ్చు, మనం పండించేటువంటి పంటను కూడా సొసైటీల ద్వారా కొనుగోలు చేసేటువంటి అవకాశం చాలా ఉన్నాయి మనకి. కానీ కేవలం పుస్తకాలను బట్టికే పద్దులు, రుణం అడిగిన వాళ్ళకి 10,000, రికార్డులో 1,00,000 రూపాయలు. అవి ఎక్కడికి పోయినాయి ఇవన్నీ? చూస్తే గతంలో ఇలాంటి పాలన జరిగింది. దయచేసి నేను గతానికి ఇప్పటికీ మార్పు ఉండాలి. గత ప్రభుత్వంలో మంది కాదు, కూటమి ప్రభుత్వం ఒక ఖచ్చితమైన ప్రభుత్వం, ఉన్నది ఉన్నట్టుగా నిజాన్ని నిక్కర్సుగా చెప్పేటువంటి ప్రభుత్వం, అన్యాయానికి ఏమాత్రం తావైనటువంటి నిజాయితీ కలిగిన నిబద్ధత కలిగినటువంటి కూటమి ప్రభుత్వం అని ప్రజల నుంచి మంచి పేరు వచ్చే విధంగా మీరు సొసైటీని అభివృద్ధి చెందాలి. మరి ఎంతోమందికి దాంట్లో ఉపాధిని, అవకాశాన్ని, రుణాలని మీరు కల్పిస్తూ మన మండలానికి మంచి పేరు తెచ్చే విధంగా మీరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అయితే ఇప్పుడు చాలా కమిటీల్లో ఓన్లీ మార్కెటింగ్ కమిటీస్ అని, సొసైటీ కమిటీస్ అని చాలా ఉన్నాయి. దీంట్లో మనం దాదాపుగా కష్టపడ్డ వారికి, సీనియర్లకి, ఎటువంటి స్వార్థం లేని వ్యక్తులకే మేము ముందుగా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. దాని ప్రకారంగానే మన కూటమి నాయకులు కూడా గమనించి సమన్వయం పాటించి సహకరించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి చైర్మన్ గారికి నా చేతుల మీదుగా చిన్న సత్కారం కూడా చేయాలని నేను ఆశపడతా ఉన్నాను. సారీ.
గత రాజకీయ పరంగా చూసుకుంటే మొదటగా మేము మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగింది. 2019లో అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంలో అధికార పార్టీలో ఉండగా కొన్ని కారణాల రీత్యా నేను, నాతో పాటు మా అన్నయ్య గారైన మోహన్ కుమార్ గారు మరియు ఉప్పన సావిత్రి గారు ఆ రోజున మన సీనియర్ నాయకులు శివాజీ గారి ఆధ్వర్యంలో, అలాగే వారికి తోడ్పాటుగా గొల్లపూడి పెద్దిరాజు గారు, వారి వెంటన పెద్ద సత్యబాబు గారు, ఇలా ముగ్గురు సమక్షంలో ఆ రోజున మేము ముగ్గురం కూడా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత వారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాలను తుస తప్పకుండా నాకు ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చినప్పుడు వారి ఆదేశాల మేరకు పార్టీని మండలంలో ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఆ తర్వాత క్లస్టర్ ఇన్ఛార్జిగా కూడా శివాజీ గారు నాకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఆ బాధ్యతలతోటి నేను మరింతగా మండలంలో అప్పటి బూత్ ఇన్ఛార్జీలతో, యూనిట్ ఇన్ఛార్జీలతో కలిసి మండలంలో క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరితో, ప్రతి నాయకులతోటి, కార్యకర్తలతోటి అన్ని పంచాయతీలతో కలిగి తిరిగి పార్టీని ఆ రోజులో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో ఒక నియోజకవర్గంలోనే మన మండలాన్ని మొదటి స్థానంలో తీసుకొచ్చాను. దానికి సహకారం ఆ రోజు బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, మన యొక్క శివాజీ గారు, పెద్దిరాజు గారు, వీరందరి సహకారంతో అప్పుడు ఈ యొక్క బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని ఈ నియోజకవర్గంలో మొట్టమొదటి స్థానంలో నిలబెట్టాను. దానికి వీరందరూ సహకరించారు. ఆ విధంగా నేను పార్టీ సేవలు చేస్తుండగా మొన్న జరిగిన ఎన్నికల్లో మిరియాల శిరీషదేవి గారు, భాస్కర్ గారు విజయకేతనం ఎగురవేయడంలో నేను కూడా కొంత భాగస్వాములు అయ్యాను. ఈ సేవలన్నింటినీ పరిగణలోకి తీసుకొని మన రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున నా యొక్క సేవలు గుర్తించి, అలాగే ఇక్కడ ఎమ్మెల్యే గారి సూచన మేరకు, అలాగే సీనియర్ నాయకుల సూచన మేరకు నా ఈ సొసైటీ చైర్మన్గా రాజోమి మండలంలో ఒక అత్యున్నతమైన పదవిలో కూర్చోబెట్టినందుకు వారందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అదేవిధంగా ఇప్పటి వరకు నేను ఏదైతే కష్టపడ్డానో నా కష్టాన్ని కూడా నేను నా ఫ్యామిలీ కాకినాడ ఉంటూ పార్టీ ఆదేశాల మేరకు ఇక్కడ పార్టీనే ఉంటూ కార్యక్రమాలు చేస్తూ ఉండేవాడిని. ఆ టైంలో మా ఫ్యామిలీ కూడా నా మీద కొంచెం కోపంగా ఉండేవారు. ఏంటి మీరు పార్టీ అంటే ఎంతలా కష్టపడాలా, కుటుంబం పిల్లలు చూసుకోవద్దా అనే రీతిలో వారు ఉండేవారు. అయినా సరే మనకి ఒక బాధ్యత ఉంది, బాధ్యత ప్రకారంగా మనం ముందుకోవాలి, మనకంటూ ఒక బాధ్యత అప్పచెప్పారు కాబట్టి మన బాధ్యత నెరవేర్చాలనే ఉద్దేశంతో ఇక్కడ పనిచేస్తూ కాకినాడ అప్పుడప్పుడు వెళ్తూ ఫ్యామిలీని చూసుకునేవాడిని. ఈ తరుణంలో నాకు ఈ బాధ్యతలు వచ్చినందు కాబట్టి ఇక మీదట కూడా ఏదైతే గతంలో నా ప్రధాన కార్యదర్శి అదేవిధంగా కష్టం చేతిగా ఏదైతే బాధ్యతలు నిర్వర్తించానో ఇప్పుడు కూడా అంతకు మించి కూడా నేను పనిచేస్తానని ఏదైతే సొసైటీ చైర్మన్గా నాకు పదవి ఇచ్చారో ఆ పదవి ప్రకారం రైతులకు ఎంత మేలు చేయాలో అంత మేలు చేస్తే నా యొక్క శక్తి మేరకు నేను ఆ యొక్క పదవికి న్యాయం చేస్తానని, అదేవిధంగా ఎటువంటి అవినీతి కానీ ఎటువంటి చెడు పనులు కానీ చేయనని మీ అందరి ముందు మనస్సాక్షిగా నేను ఇక్కడ తెలియజేస్తున్నాను. మరింతగా ఈ యొక్క సొసైటీ, రాజవొమ్మంగి సొసైటీని అభివృద్ధి చేయడానికి నా వంతు కృషి చేస్తానని మీ ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. నాకు ఇప్పుడు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మిగతా అందరికీ కూడా మీడియా మిత్రులకు, అలాగే ప్రతి వివిధ మండలాల నుంచి, అదే రాజవొమ్మంగి 19 పంచాయతీ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.